నీచులు ఎప్పుడు నీచంగానే మాట్లాడతారు రావు గారు అని చెప్పి ఒక సినిమా డైలాగ్ ఉంది. డి అనే సినిమాలో బ్రహ్మానందం గారు విష్ణుతోటి నీచులు ఎప్పుడు నీచంగానే మాట్లాడతారు రావు గారు అని క్లియర్గా చెప్తాడు అనమాట. సో అదేవిధంగా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి గత పదిహేను సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు అనే అనే నాయకుడి మీద నిరంతరం ఇలాంటి నీచమైన వ్యాఖ్యలు చేస్తూ దాన్ని ఇప్పుడు పతాక స్థాయికి తీసుకెళ్ళి కనీసం ప్రజలు వినడానికి అసహ్యం కలిగే విధంగా అభ్యంతరకర వ్యాఖ్యలు చేస్తూ తనకు తాను ఇంకా దిగజార్చుకుంటూ రాజకీయాల్ని దిగజార్చుతున్నాడు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలని ఎంతగా దిగజార్చాలనో అంతగా దిగజార్చు ప్రజలకి ప్రజలకి అసహ్యం కలిగే విధంగా చంద్రబాబు నాయుడు వ్యాఖ్యలు ఉన్నాయి. సో ఎందుకంటే రీసెంట్గా గత వన్ మంత్ నుంచి గమనిస్తుంటే ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వస్తూ ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తుంటే, ఆ ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తున్నప్పుడు ప్రజల నుంచి అనూహ్య స్పందన వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి అశేష ప్రజాదరణ వస్తుంటే దాన్ని చూసి తట్టుకోలేక కుళ్ళుతోటి ఈర్ష్యతోటి ఇక తన నోటికి పని చెబుతూ రీసెంట్గా ఏబిఎన్ ఏబిఎన్ స్టూడియోలో వెంకటకృష్ణతో ఇంటర్వ్యూలో ఆ భూతాన్ని భూస్థాపితం చేస్తా అని మాట్లాడిండు. దానికి కంటిన్యూస్గా విశాఖపట్నంలో కార్యకర్తల మీటింగ్లో ఆ భూతాన్ని నామరూపాలు లేకుండా చేస్తానని మాట్లాడిండు. దానికి కంటిన్యూస్గా ఇట్లా దాదాపు వీక్లీ వీక్లీ గ్యాప్లలో ఎన్ని మాటలు మాట్లాడాలో అన్ని మాటలు మాట్లాడుతున్నాడు. ఒక వన్ ఒక వన్ వీక్ బ్యాక్ ఏం మాట్లాడిండు, ఇక దానికి ఎక్స్ట్రీమ్గా జగన్మోహన్ రెడ్డి అనే భూతాన్ని కాంక్రీట్ వేసి కాంక్రీట్ వేసి భూస్థాపితం చేస్తా అంటే అంటే వీ ఇతనికి జగన్మోహన్ రెడ్డి గారిని భౌతికంగా లేకుండా చేయాలనేది కదా ఇతని సిద్ధాంతం. అందుకే కదా ఆ సిద్ధాంతాన్ని నమ్ముకునే కదా జగన్మోహన్ రెడ్డి గారికి ఎలాంటి జెడ్ ప్లస్ సెక్యూరిటీ లేకుండా, రోప్వే లేకుండా, అతని యొక్క ప్రొడక్షన్ని గాలికి వదిలేసి, ప్రతిపక్ష పార్టీగా అతని అతని ప్రొడక్షన్ని గాలికి వదిలేసి మిన్నకుండిపోయిండు. ఎట్లా అంటే మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వస్తే ఏదో ఏదో ఒక అభ్యంతరం, ఏదో ఒక అతనికి ఏదో ఒకటి జరగాలనే ఒక కుట్ర అనేది ఖచ్చితంగా దీని వెనుక ఉన్నది. సో దాని కంటిన్యూస్గా ఇలాంటి మాటలు మాట్లాడుతూ భూతం భూస్థాపితం మాటలు మాట్లాడుతూ రాజకీయాల్ని అసభ్యకరంగా తయారు చేసిండు. ఇంకా నిన్నటికి నిన్న ఒక పారిశ్రామిక దాంట్లో వేతలతో మీటింగ్లో నిజానికి ఆ మాట మాట్లాడాల్సిన అవసరం లేదు, నీ పని నువ్వు చేసుకోపో. మళ్ళీ ఏం మాట్లాడిండు, ఆ భూతాన్ని నామరూపాలు లేకుండా చేస్తా, ఆ భూతాన్ని రానివ్వను అని చెప్పి ఇంత దిగజారి వ్యాఖ్యలు చేస్తుంటే చంద్రబాబు నాయుడు చూస్తే ఒక ఒక సగటు రాజకీయ అభిమానిగా కానీ ఒక సగటు ప్రజలకు ఖచ్చితంగా ఒక అసహ్యం అనే విధంగా తయారైపోయింది మనిషి. ఎంత నీచమైన వ్యాఖ్యలా ప్రజాక్షేత్రంలో నువ్వు జగన్ డైరెక్ట్గా ఎదుర్కో, అంతేగాని ఇలాంటి మాటలు ఏంది, భూతం భూస్థాపితం ఏంది? ఒక్కసారి చంద్రబాబు నాయుడు.